పోరాట సంఘం సంగారెడ్డి జిల్లా సామాజిక ఉద్యమ శిక్షణ ప్రధాన రెండు రోజుల పాటు జయప్రదంగా జరిగినాయి జిల్లవ్యాప్తంగా అన్ని మండలాల నుంచి ముఖ్యమైన పట్టణాల నుంచి కూడా కార్యకర్తలు రావడం అనేటటువంటి జరిగింది ఈ రెండు రోజుల పాటు అనేక సామాజిక సమస్యల మీద చర్చ జరిగింది భవిష్యత్తులో జరిగేటటువంటి పోరాటాలను కూడా నిర్ణయం చేసుకోవడం అనేటటువంటి జరిగింది ఈరోజు దేశంలో ముఖ్యంగా ఇవాళ దళితుల పట్ల పెద్ద ఎత్తున వివక్ష కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది దేశానికి స్వాతంత్రం వచ్చి ఈ సంవత్సరాలైనా సరే నేటి కూడా వివక్షత దాడులు అంటాంతరం వ్యవ వేధింపులు పెద్ద ఎత్తున పెరుగుతున్న యొక్క ఈరోజు తగ్గేటటువంటి పరిస్థితి లేదు వీటన్నిటికీ కూడా ఈరోజు పాలకుల యొక్క చిత్తశుద్ధి అనేటటువంటి కనిపిస్తూ ఉంది పాలకులు సిత్తశుద్ధి నిర్లక్ష్యం వహించడం వలన ఇవన్నీ కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున తన దాడుల్ని కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది మన ముఖ్యంగా వాళ్ళ బీజేపీ పాలిత రాష్ట్రాల్లో దళితులకు రక్షణ లేకున్నటువంటి పరిస్థితి ఉంది మన అనేక చోట్ల దళిత యువకుల మీద దాడులు పెరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది అట్లనే మహిళల మీద మానవంగా జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది వాళ్ళ రాజ్యాంగం మీద రిజర్వేషన్ల మీద పెద్ద ఎత్తున దాడులు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది ఇంత జరుగుతున్నా సరే ఈరోజు మోడీ మాత్రం పట్టించుకునే పరిస్థితి ఎంపీ అందుకనే ఈ దేశంలో ఉన్నటువంటి సామాజిక తరగతులు దళితులు గిరిజనులు బలహీన వర్గాలు సంఘటితంగా ఈరోజు కదలవలసినటువంటి అవసరం ఉంది ఈ దాడుల్ని తిప్పికొట్టవలసినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి వాళ్ళ విజ్ఞప్తి చేస్తాము మన రాష్ట్రంలోని తెలంగాణ రాష్ట్రంలోని ఖమ్మం జిల్లా అసరావుపేటలో పెత్తందారుల ఈరోజు అది పోలీసు అధికారుల యొక్క అగ్రపులో పెత్తందారుల యొక్క పోలీస్ అధికారుల వేధింపులకు ఒక దళిత ఎస్ఐ శ్రీరాములు శ్రీనివాస్ అనేటటువంటి ఎస్ఐ ఈరోజు ఆత్మహత్య చేసుకొని చెప్పినటువంటి ఒక దారుణమైనటువంటి ఘటన కనిపిస్తూ ఉంది ఈ రకమైనటువంటి ఘటనలు అధికారులకు తప్పట్లేదు స్థాయి నుంచి ఈరోజు పైన ఉన్నటువంటి అధికారుల వరకు కూడా దళితుల పట్ల వివక్షత వేధింపుల మూలంగా అనేక ఘటనలు జరుగుతూ ఉన్నాయి వీటిని అరికట్టవలసినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను వెంటనే శ్రీరాములు శ్రీనివాస్ ఎస్ఐ కుటుంబాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలి ఆ కుటుంబానికి న్యాయం చేయాలి అని చెప్పేసి కేవీపీఎస్ గా డిమాండ్ చేస్తా ఉన్నాను లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేపడతాం ఈరోజు దళితుల హక్కుల కోసం వాళ్ళ అనేక అంశాల మీద పోరాటం ఈరోజు పెద్ద ఎత్తున చేస్తామని చెప్పేసి హెచ్చరిక చేస్తా ఉన్నాను అందుకని దళితులంతా ఐక్యమై ఈరోజు హక్కుల కోసం పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఈరోజు ఏర్పడ్డది మనవాదానికి వ్యతిరేకంగా పోరాటం చేయాల్సినటువంటి ఏర్పడది దానికోసం దళితులంతా సంగీతం కావాలి అని చెప్పేసి మరో మార్గం లేదని చెప్పేసి కేవీపీ ఈరోజు కోరుతా ఉన్నాం దానికోసం రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడుతుందని చెప్పేసి ఈరోజు తెలియజేస్తా ఉన్నాం ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి షేర్ చేయండి లైక్ చేయండి